KCR సంబంధించి ఒక వార్త తీసుకున్నారు. మన KCR సంబంధించి రోడ్ షో కంటిన్యూ అవుతుంది. నిన్న Warangal రోడ్ షోలో పాల్గొన్నారు. దానికి సంబంధించి ఒక వార్త రాశారు. ఏంటంటే రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, భూగోళం తెలియదు, మోడీ గోదావరి ఎత్తుకుపోతానంటే రేవంత్ సపోర్ట్ చేయలే. నిన్న Warangal సభలో KCR మాట్లాడు. దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, భూగోళం తెలియదని బీఆర్ఎస్ అధినేత KCR ఎద్దేవా చేశారు. ఏరి కోరి మొగుణ్ణి తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నినట్టుగా తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తున్నాడని విమర్శించారు. KCR లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా Warangal రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కరెంటు సరఫరా సరిగా లేదన్నారు. సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయని, మంచినీళ్ళకు కూడా కరువు వచ్చిందని అన్నారు. 4 నెలలకే రాష్ట్రాన్ని ఆగం చేసిర్రు. కేంద్రంలో వచ్చేది హంగే. Kadium రాజకీయ సమాధి కట్టుకున్నాడు. Warangal రోడ్ షోలో KCR. అయితే నిన్న ప్రధానంగా Warangal సభలో KCR పాల్గొని ఇక్కడి గోదావరి నీళ్లను, మన గోదావరి నీళ్లను, మన రాష్ట్రానికి ఏదైతే జీవనాధారంగా మారిందో ఆ గోదావరి నీళ్లను మోడీ ఎత్తుకుపోతానని చెప్పేసి బహిరంగ సభలో చెప్తుండు. కానీ ఇప్పటి వరకు దానిపైన మన సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు. ఎందుకు సపోర్ట్ చేస్తలేడు? మన రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే, మన నీళ్ళని ఎత్తుకోబోతుంటే ఎందుకు సపోర్ట్ చేయట్లేడని చెప్పేసి నిన్న KCR ప్రశ్నించడు. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు, అందులో ప్రధానంగా నీళ్లు. ఆ నీళ్ళని ఎత్తుకుపోతానంటే ఇక మరి నువ్వేం చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి? మరి దీనిపై స్పందించాలి కదా. మీరు ఎట్లా ఎత్తుకుపోతారు? మా నీళ్ళు మాకు కావాలి, మేము తెచ్చుకుందే గిందుకు తెలంగాణ అని కొట్లాడాల్సిన ముఖ్యమంత్రే మూసుకొని కూర్చుంటుడు. సో అది కరెక్ట్ కాదు. మీరు మాకు బలం ఇస్తే ఇలాంటివన్నీ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాలపైన మేము పోరాడతాం. ఈ బీఆర్ఎస్ పార్టీ పోరాడాలన్నా, మన గొంతు పార్లమెంట్లో వినపడాలన్నా మనం గెలవాలి. ఈ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే తప్ప ఇది జరగదు అని చెప్పేసి నిన్న KCR చెప్పారు. నిజంగానే ఒకవేళ మనం అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే ఆ మోడీ ప్రభుత్వం నీళ్ళు ఎత్తుకుపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం సప్పుడు ఎక్కువ. మరి ఓరు అడగాలి, అరే మా నీళ్ళు రాబాయి, మేము తెచ్చుకున్న తెలంగాణ నీళ్ళ కోసం, మరి మాకు నీళ్ళు ఓరిస్తారు అని అడగాలంటే ఓరు అడగాలి? కాంగ్రెస్ వాళ్ళు సప్పుడు చేయరు, బీజేపీ వాళ్ళు వాళ్ళే ఉంటారు. ఆ రెండు పార్టీలు ఏ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినా సైలెంట్గా ఉండిపోతారు. మన కళ్ళ ముందే నీళ్లు తీసుకుపోతుంటే చూసుకుంటూ కూర్చోవాలి తప్ప చేసేది ఏముండదు, చేసేది ఏముండదు ఇక. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచించి మనం తెచ్చుకున్న తెలంగాణ, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, అమరుడు వీరులు తమ ప్రాణాలు త్యాగం చేసి తెచ్చుకున్న తెలంగాణను మనం మంచిగా చూసుకోవాలంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకే ఉండాలి. ఉండాలంటే దానికోసం కొట్లాడే లీడర్ని ఎన్నుకోవాలి తప్ప ఏదో పార్టీ కోసమో ఎవడో చెప్పి బ్రోకర్ మాటల కోసమో మనం మోసపోవద్దు, గోసపడొద్దు. అది దానికి సంబంధించి నిన్న KCR చెప్పిన మాట.
కృష్ణానదిని తానే కట్టినట్టు ఎవడన్నా నది కడతాడా ప్రపంచంలో అని ఎద్దేవా చేశారు. నదిని కట్టాను అంటే భయంకరంగా ట్రోలింగ్ చేశారని అన్నారు. వాళ్ళ అడ్డగోలు హామీలకు మోసపోయి ఓట్లేస్తే కేవలం 4-5 నెలలకే ఆగమాగం చేసిర్రు అంటూ మండిపడ్డారు. తెలంగాణకు ఏ జబ్బు వచ్చింది? కరెంటు పోయింది, సాగునీరు పోయింది, గత 10 ఏళ్లలో ఎలా ఉండేదని గుర్తు చేశారు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఒక్కరికైనా తులం బంగారం వచ్చిందా అని అడిగారు. రైతు బంధు అందరికీ వచ్చిందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 దఫాలుగా 1,00,000 రూపాయల చొప్పున రుణమాఫీ చేశామని, పదవిలోకి వచ్చి వెంటనే మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామని అని గుర్తు చేశాడు. డిసెంబర్ 9న ఉదయం 10:30 గంటలకి రేవంత్ రెడ్డి చెప్పింది కదా అసెంబ్లీ ఎన్నికల ముందు, డిసెంబర్ 9న పొద్దుగాల 10:30 గంటలకే మీ 2 లక్షల రుణమాఫీ చేస్తాం, ఉరుకండిగా మీరు బ్యాంకుల పరిగెత్తండి, మనిషికి 2 లక్షల రుణం తెచ్చుకోండి, మేము 9 తారీఖు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు గొప్ప గొప్ప మాటలు చెప్పిండు. కాలే. కళ్యాణ లక్ష్మి గత ప్రభుత్వం ఆడబిడ్డ పెళ్లి కోసం ఎవరు ఇబ్బంది పడొద్దు, పేరెంట్స్ ఇబ్బంది పడొద్దు, వాళ్ళ ఆడబిడ్డకు అండగా ఉండాలని చెప్పేసి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండు. మేనిఫెస్టోలు ఏం పెట్టలే బీఆర్ఎస్ ప్రభుత్వం, మేనిఫెస్టో పెట్టలే. అయినా తన తెలిసిన ఒక పెద్దన్నగా, ఓ మేనమామగా 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పథకం కింద తీసుకొచ్చిండు. ఈయన ఏం చెప్పిండు మోతవారి, హే ఆయన లక్ష ఇచ్చిండు, మేము తులం బంగారం ఇస్తామని చెప్పిండు. అధికారంలోకి వచ్చి 5 నెలలు ఒక్కరికన్నా ఇచ్చిరా? ఆ లక్ష గతిలే కూడా పోయింది. ఇక రైతు బంధు ముచ్చటైతే ఊసే లేదు, ఆ ఊసే లేదు. ఆయన 10,000 ఇచ్చిండు, మేము 15,000 ఇస్తాం, గొప్పగా పోయిండు, గొప్పగా పోయిండు. ఏమైంది? అసలు లేనే లేవు. ఆడ దాచిపెట్టిన గత ప్రభుత్వం రైతు బంధు కోసం అకౌంట్లో పెట్టిన డబ్బులను కూడా అధికారంలోకి వచ్చినాక సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ సొంత మంత్రుల కాంట్రాక్టర్ కోసం డబ్బులు ఇచ్చి రైతుకు ఎగనాగం పెట్టి రైతు బంధు పక్కకు పెట్టిరు, రైతు బంధును పక్కకు పెట్టిరు. ఇక నీళ్ళ ముచ్చే దేవుడు ఎరిగి. ఇక ఆ కాళేశ్వరంలో నీళ్లున్నా, నీళ్ళు ఎత్తుకునే అవకాశం ఉన్నా ఈ KCR పై కుట్రతోని నీళ్ళే కూడా బంద్ చేసిండు. సాగర్లో మనకు కావాల్సిన నీళ్ళున్నా, మన వాటా నీళ్ళున్నా సాగర్ ఆయకట్టని ఎండబెట్టిరు. దీన్ని ప్రశ్నించే వరకల్లా నీళ్ళు ఇచ్చిర్రు. అంటే జనం ఇక్కడ ఆలోచించాలి, ప్రశ్నించేవాడు ఉన్నప్పుడే మనకు కావాల్సింది వస్తుంది. అన్నీ మూసుకొని కూకుంటోనికి ఇస్తే అంతా ఆగమవుతుంది. ఇప్పటికే చాలామంది జనానికి అర్థమైంది ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏమవుతుంది రాష్ట్రంలో. ఏదో చెప్పిన సామెత ఇక్కడ అంటే ఏరుకొని మొగుని తెచ్చుకుంటే ఏదో ఎగిరేది అన్నట్టు ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి అట్నే అయిపోయింది. మనం ఏదో గొప్ప చేస్తాడు, ఆయన ఇచ్చిన దానికి 4 రూపాయలు ఎక్కువ ఇస్తాడు, సరే చూద్దాం ఈయన ఎట్లా చేస్తాడు అని చెప్పేసి ఇచ్చుకుంటే ఏమైంది? ఉన్నది పోయింది, ఇక్కడ ఏదో దానికోసం పోతే ఇది కూడా పోయినట్టు, ఉన్నది పోయింది ఉంచుకుంది పోయినట్టు సామెత. ఆ ప్రకారం అయిపోయింది రాష్ట్రంలో పరిస్థితి.
సో ఇప్పటికైనా జనం కాస్త ఆలోచించి ఎవరైతే మన కోసం కొట్లాడతారో, ఎవరైతే మన కోసం ప్రయోజనాల కోసం ఉంటారో, ఎవరి ద్వారా ఈ రాష్ట్రం బాగుపడుతుందో, ఎవరి ద్వారా మనకు లబ్ధి చేకూరుతుందో వాళ్ళనే ఎంచుకొని వాళ్ళకే ఓటేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక KCR నిన్న మాట్లాడడం సంబంధించి ఒక వీడియో ఉంది, చూద్దాం. అంటే ఏమన్నారు నిన్న KCR గారు? ఇగో
మనకున్న ఒకే ఒక్క నది మన బతుకు తెరువు, నేడైనా రేపైనా భవిష్యత్తులో అయినా గోదావరి నది. మీరు పేపర్లలో చూస్తా ఉన్నారు, టీవీలలో చూస్తా ఉన్నారు. ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ గొంతు కోసి గోదావరి నది ఎత్తుకొని పోతా, తమిళనాడుకి ఇస్తా, కర్ణాటక ఇస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేయాలి, దయచేసి సీటు కొట్టదు. గోదావరి నదిని నేను తీసుకొని పోతా అని బాజాబ్తా ఓట్లు పడే టైంలో నరేంద్ర మోడీ రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ పంపించాడు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలా? ప్రాణం పోయినా సరే ఇయ్యమని పంచాయతీ పెట్టాలి. నేనున్నప్పుడు అదే పంచాయతీ పెట్టినా, ఆయనేమో ఎత్తుకపోతా అంటాడు, ఈ శాతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో నోరు మూసుకొని పడున్నది. ఏం మతలమైంది ఇలా? నరేంద్ర మోడీ ఎత్తుకపోతా అని బాజాబ్తా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిండు. ఇవాళ ఇతడు ఈ ముఖ్యమంత్రి ఏమో కుయ్యి లేదు కయ్యి లేదు. ఏమనుకోవాలి దీన్ని? ఇంత
ఇది చెప్పి కదా నిన్న రేవంత్ రెడ్డి గురించి ఎందుకు సపోర్ట్ చేస్తారు క్వశ్చన్ చేస్తున్నారు KCR. ఎందుకు సపోర్ట్ చేయడం అంటే గిందుకే, రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతుండు. అది మనమన్న మాట కాదు, అందరూ అంటారు. దానికి సంబంధించి మరో కూడా వార్త ఉంది, దాన్ని కూడా చూపిస్తా. కాబట్టి ఆయన పెద్దన్న కాబట్టి ఈయన చిన్న ఏం చేయాలి? ఆ బడేబాయ్ చెప్పినట్టు ఈ చోటబాయ్ వినాలి, బడేబాయ్ చెప్పినట్టు చోటబాయ్ వినాలి. కాబట్టి ఆయన సపోర్ట్ చేయడు. ఎందుకు అంటే ఆయన పదవి కోసం రేపు శుక్ర తోక జాడిస్తే జైలు పోయే అవకాశం ఉంది. ఓటుకు నోటు కేసులో దొరికిన వ్యక్తిగా కాబట్టి ఈయన పైన కేసు పెడితే మళ్ళీ జైలు పంపిస్తారు. కాబట్టి ఆయన చెప్పినట్టు ఈయన వినాలి. కాబట్టి రాష్ట్రం ఎక్కడ పోయినా పర్లేదు, నాశనం అయిపోయినా పర్వాలేదు, ఎండిపోయినా పర్వాలేదు, కానీ మోడీ మాటకు ఎదిరించరు, ఒక మాట ఎదురు తిరగడు. కాబట్టి ఆయన అందుకే ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, నీళ్లు లేకపోయినా పర్వాలేదు, మోడీ చెప్పినట్టు నేను ఇంటా, మా బడేబాయ్ కాబట్టి బడేబాయ్ చెప్పినప్పుడు ఈ చోటేబాయ్ వింటారని చెప్పేసి చెప్తుండు. గదే మతలాబ్ ఇంట్లో, అంతమించి వేరే మతలాబ్ ఏం లేదు. ఆయన కావాల్సింది ఆయనకు కావాలి.
మనకున్న ఒకే ఒక్క నది మన బతుకు తెరువు, నేడైనా రేపైనా భవిష్యత్తులో.
కాబట్టి అది మన బతుకు తెరువు గది. ఆ గోదావరి ఆల్రెడీ కృష్ణానది దాదాపు ఎండిపోయింది. కృష్ణానది దాదాపు ఎండిపోయింది. నీళ్ళు ఎప్పుడు వస్తాయో రాదో తెలియదు. మనకున్నది ఒకటే ఆధారం గోదావరి. ఆ గోదావరితోనే ఆ పైన ఉండే గోదావరిని దిగువ, ఎగువ ఉండే గోదావరి దిగువ దాకా తీసుకొచ్చుకొని ఈరోజు నీళ్ళు తెచ్చుకుంటున్నాం. దాన్ని కూడా ఎత్తుకోవద్దని చెప్తున్నా రేవంత్ సపరేట్. ఎందుకు తెలియదు? ఇంకో విషయం కూడా ఉంది. బడేబాయ్ చెప్పినప్పుడు చోటబాయ్ వినాలి. ఇంకోటి ఏంటంటే ఈయన తెలియదు ఈ రాష్ట్ర భూభాగం చెప్పిన ఇలాగా ఈ రాష్ట్రానికి సంబంధించి తోక తెలియదు, తోక మాట తెలియదు అన్నట్టు ఈ రాష్ట్రానికి సంబంధించి నాకేం తెలియదు.
ఏ భూగోళం తెలియదు, ఎక్కడికి ఏ నీళ్ళు వస్తాయో తెలియదు, ఏ నీళ్ళు ఎక్కడికి అనో తెలియదు. ఏదో వచ్చినామా అంటే వచ్చినాం, ఏదో అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి ఊరికొచ్చినాం, గంతమించి ఆయనకి ఏం లేదు. అదేదో సుడిగాల కొట్టుకొచ్చి ఎవరో చేసిన దానికి ఈయన వచ్చి తీసుకుంది తప్ప అని లేదు. ఇంకోటి కూడా ఏంటంటే Kadiyam Srihari ఆయనకు అన్ని పదవులు ఇచ్చి అన్ని రకాలుగా చూసి ఆఖరికి వాళ్ళ బిడ్డకు టికెట్, ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా ఆయన లాస్ట్కు ఆయన స్వార్థ రాజకీయం కోసం, తెలంగాణ కోసమో తెలంగాణ ఉద్యమం కోసమో కాదు, స్వార్థ రాజకీయం కోసం ఒక ఎంపీని చేసిరు, ఒక ఎమ్మెల్సీని చేసిరు, ఒక ఉప ముఖ్యమంత్రిని చేసిరు, సీఎం తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి చేసిరు, పార్టీలో మంచి హోదా ఇచ్చిర్రు, అన్ని విధాలుగా చూసిర్రు. ఆఖరికి ఆయన బిడ్డకి టికెట్ కావాలంటే ఆయన బిడ్డకి టికెట్ ఇచ్చిర్రు. అసెంబ్లీ ఎన్నికల్లో నాకే టికెట్ కావాలంటే సిట్టింగ్ ఎమ్మెల్యే పక్కకు పెట్టి, రాజేని పక్కకు పెట్టి ఈయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు, ఎమ్మెల్యేని చేసిర్రు. మళ్ళీ టికెట్ ఎంపీ టికెట్ కోసం స్థానిక ఎంపీ నాకు కావాలని చెప్తే, లేదే నా బిడ్డ పోటీ చేస్తే నా బిడ్డకి ఇవ్వాలని చెప్తే సరే అని చెప్పేసి ఆయనకి ఎంపీ టికెట్ వాళ్ళ బిడ్డకి ఇచ్చిర్రు. ఇవన్నీ ఇచ్చి 4 రోజులు ప్రచారం చేసినాక ఆయన స్వార్థం కోసం, రాజకీయం కోసం ఉరికి కాంగ్రెస్ కలిసిండు. సో దీన్ని బట్టి ఆయా Kadiyam Srihari ఎలాంటి వాడో మనం ఊహించుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ఎంత స్వార్థపరుడు, ఎంత రాజకీయ స్వార్థపరుడో తెలిసిపోతుంది. అలాంటి స్వార్థపరునికి మీరు చేసుకున్న దానికి మీరు 3 నెలల్లోనే మీరు అనుభవిస్తారు, మీరు అనుభవిస్తారని చెప్పేసి మరో కామెంట్ చేసిండు దానికి సంబంధించి.
ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం. ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ? ఎందుకోసం మారింది పార్టీ? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, Kadiyam Srihari సరే నేను అనలేను ఆ మాట నా నోట నేను అనలేను, కానీ ఆయన చేసిన మోసానికి శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితం సమాధి చేసుకుని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక 3 నెలల్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇంకొక 3 నెలల్లో స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి బై ఎలక్షన్ రాక తప్పదు.
అది. సో కడియం తర సమాధి రాజకీయ సభ తనే దోకుండు. ప్రజలు కూడా KCR మాట్లాడేటప్పుడు ఆయన్ని బూతులు తిడుతుడు. కడియం శ్రీహరి బూతులు తిడుతుంటే KCR చెప్పిండు, నేను ఆ రకంగా మాట్లాడే వ్యక్తిని కాదు, నేను ఆ మాట అనలేను, మీరు తిడుతున్నారు, మీ బాధ నాకు అర్థమైంది, నేను అనలేను, ఆయన రాజకీయ సమాధి ఆయనే దోకుండు అని చెప్పేసి చెప్పిన మాట. మరి ప్రజలు ఆలోచించాలి. Warangal ప్రజలు ఇలాంటి స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారే ఊసరవెల్లి లాంటి కడియం శ్రీహరికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కావాలో, నిక్కారసైన ఉద్యమకారుడైన వ్యక్తి కావాలో ప్రజలే ఆలోచించుకోవాలి. ప్రజలు అక్కడ ప్రజలు ఆలోచించుకొని తీర్పు ఇవ్వాలి. అప్పుడు అర్థమైంది ఆయనకి తను చేసిన పొరపాటు ఏంది, రాజకీయం అన్నప్పుడు, అధికారం అన్నప్పుడు ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. మనం అల్టిమేట్ మనకు కావాల్సింది ఈ ప్రజల ప్రయోజనాలు, ప్రజల మనసు గెలుచుకోవడం. మనం చేయాల్సింది ఏంటి, ఇన్నేళ్ల రాజకీయ అనుభవంలో ఈ ప్రజలకు చేయాల్సింది ఏంటి, చేసింది ఏంటి అని ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ ఇట్లా స్వార్థ రాజకీయాల కోసం, పదవుల కోసం, పదవుల కకృతి పడి ఊసరవెల్లిలా పార్టీలు మారే, రంగులు మారే Kadiyam Srihari గారికి Warangal ప్రజలు బుద్ధి చెప్పాలి.